Udayavani టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు.
కావలి శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డికి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు జెండా ఎగరవేసి జెండా వందనం కూడా చేయడం జరిగింది. ఆ యొక్క ఆఫీస్లో జనాలతో, కార్యకర్తలతో, నాయకులతో కోలాహలంగా ఆ యొక్క వైఎస్ఆర్సీపీ ఆఫీస్లో సందర్భంగా మాట్లాడుతూ ఈ యొక్క సమస్యని, పథకాల గురించి, అభివృద్ధి గురించి తప్పకుండా మళ్ళీ మరలా ఓటు వేసి గెలిపించాలని చెప్పి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కోరడం జరిగింది.
మన ద్వారా లబ్ధి పొందందో వారు తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తారు. అందుకే ఈరోజు మనం చెప్తా ఉన్నాం, జగనన్న slogan why not one seventy five, ఎందుకు మనం వన్ సెవెంటీ ఫైవ్ కొట్టకూడదు అనేది ఈరోజు జగనన్న సిద్ధాంతం. ఆ విధంగా ఈరోజు ప్రజా మద్దతు దేశంలో ఏ నాయకుడికి లేని విధంగా ఈరోజు జగనన్నకు ఉందని కూడా ఈరోజు చెప్తాను. కాబట్టి తప్పకుండా ఈ జరుగుతున్న యుద్ధంలో మనం జగనన్నకి అండగా నిలబడాలి. కావలి నియోజకవర్గాన్ని జగనన్నకి కానుకగా ఇవ్వాలి. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయికి కావలి నియోజకవర్గంలో అత్యంత మెజార్టీ ఇచ్చి ఆయన పార్లమెంటు అభ్యర్థిగా గెలిపించుకోవాలని కూడా మేము అందరినీ కోరుతున్నాం. ఇకపోతే కావలి నియోజకవర్గం అభివృద్ధి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక మన కావలి నియోజకవర్గానికి అందించిన కానుకలు ఒకటి తుమ్మలపేట రోడ్డు కావచ్చు, బహుశా కొన్ని వర్క్స్ అన్కంప్లీటెడ్గా ఉండొచ్చు, కానీ వచ్చేది జగన్, చేసేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తప్పకుండా వాటన్నిటి కూడా కంప్లీట్ చేస్తాం. అందులో భాగమే తుమ్మలపెంట రోడ్డు, అదేవిధంగా కరుగోరమ్మ బ్రిడ్జి, కావలి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, సంఘం నుంచి పైప్ లైన్ ద్వారా సమ్మర్ స్టోరేజ్ ట్యాంకి పైప్ లైను, అదేవిధంగా మనకి మణిహారమైన ఈ